హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే నేను బోటి ఫ్రై చేసుకుంటాను. ఇక ముందుగానైతే నీట్గా బోట్ అయితే కడుక్కొని ఉడికించుకున్నా నేను. ఇప్పుడైతే ఎట్లా వండుకోవాలో చూద్దాం. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి పెట్టిన నేను. నూనెనైతే పోసుకోవాలి. ఇలా బిర్యానీ ఆకులను అయితే వేసుకుంటాను. కూసపడతలేదు. పచ్చిమిరపకాయలను ఉల్లిగడ్డలు వేసుకుంటాను. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటాను. ఫ్రై అయిన సేపు ఒక నిమిషం మూత పెట్టుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పసుపు, ఇప్పుడైతే నీట్గా ఉడకబెట్టుకున్నాయో, ఎంత ఫ్రెష్గా కడుక్కున్నా బోట్ అయితే ఎంత ఫ్రెష్గా కడుక్కుంటే అంత ఫ్రెష్, ఎంత టేస్టీగా ఉంటుంది. అయితే బోట్ అయితే వేసుకుంటాను. ఉడకబెట్టుకుంటేనే ఫ్రైకి మంచిగా ఉంటుంది, తొందర ఉడుకుతుంది, ఇది తొందర ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు వేసుకుంటాను. ఉప్పు వేసుకుంటే కొంచెం తొందర ఉడుకుతుంది అన్నట్టు ఇది. అయితే మీద ఎసరు పెట్టుకోవాలి.
ఇగో ఇప్పుడైతే మంచిగా ఫ్రై అవుతుంది ఇది. ఎసరెందుకు పెట్టాలంటే ఇక అడుగంటకుండానైతే పెట్టినా నేను. ఇక మంచిగా మగ్గింది ఇది. ఇంకా కారప్పొడి అయితే వేసుకుంటాను నేను. ఈ కారప్పొడి అయితే కారం బాగుంటుంది, అందుకే కొంచెమే వేసుకుంటాను. ఒకసారి కలబెట్టుకొని ఒక పావు గంట సేపు ఇట్నే పొయ్యి మీద పెట్టుకుంటే మంచిగా దగ్గరికి ఫ్రై అవుతుంది ఇది. ఎంత తిననోళ్ళు అయినా కానీ మంచిగా తింటారు ఫ్రైలా. ఇక మళ్ళీ మీద గిన్నె మీద నీళ్ళు పోసుకొని ఎసరు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి, లేకుంటే అడుగంటుతుంది. కొంచెం గరం మసాలా వేసుకుంటాను, దగ్గరకు పడ్డది మొత్తం. కొత్తిమీర వేసుకుంటాను లాస్ట్గా. ఒక 5 నిమిషాలు ఉడికితే అయిపోతుంది బోటి ఫ్రై రెడీ. మొత్తం అయితే ఇగో మొత్తం ఫ్రై అయింది ఇగో ఇట్లా మంచిగా దగ్గరికి అయింది. ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాను ఎట్లున్నదో. ఇగో ఇట్లా మంచిగా ఉడికింది. టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. నేనైతే ఎప్పటికి ఇట్నే ట్రై చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఇప్పుడైతే మొత్తం చీకటి అయింది. ఈరోజు వీడియో చీకటి, మొత్తం చీకటి అయింది అన్నట్టు లేట్ అయింది వీడియో. మొత్తం ఫ్రై అయిపోయింది, ఇక దించడమే దీన్ని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ thanks అండి.